రామ
గోవింద
అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా బాబు పాల్గొండలోనా.
గోవింద. ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాలుగొండలోనా, అయ్య పాలుగొండలోనా.
గోవింద వేలడానికి రాజ్యముండినా ఫలము లేదు బాబు,
గోవింద
మాకు ఫలము లేదు బాబు.
ఏలటానికి ఆ రాజ్యముండి ఫలము లేదు బాబు, ఫలము లేదు బాబు.
గోవింద వెక్కుట బంగారు టగటులుండినా సుఖమే ఉన్నది బాబు పాలగొండలోనా.
గోవింద ఎక్కుట బంగారు టగటులుండి నా సుఖమే ఉన్నది పాలుగొండలోనా.
గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు గలిగారే,
గోవింద
నాకు కొడుకులు కలిగారు.
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు, కొడుకులు కలిగారు.
గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
ఆరు మంది కొడు ఫ్యాన్.
గోవింద గోత్రమెత్తియో పాడడానికి ఆడబాల లేదే,
గోవింద
నాకు ఆడబాల లేదు.
ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
గోవింద అమ్మవని పిలవడానికి ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు.
టేబుల్ ఫ్యాన్ ఆడవుతా ఉంటాయి పో. ఆడబాల లేదు.
గోవింద ఆడబాల సంతానము బాబు నాకే కావలెను,
గోవింద
బాబు నాకే కావలెను.
ఆడబాల సంతానము బాబు నాకే కావలను, నాకే కావలను.
ఆ గోవిందా నారాయణ దేవదేవా.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ శ్రీరామ రామ.
బాబు తలారి, వేలడానికి రాజ్యము వెక్కడ బంగారు టగటులు కులము చెప్పిన ఆరు మంది కుమారుల సంపద నాకే కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక్క హాడబాల సంతానము లేక, గోత్రమెత్తి పాడడానికి ఒక్క హాడబాల సంతానము లేక నేను పాల్గొండా పరిపట్నంలో చింతబోతున్నాను కదా బాబు.
అదేమిటమ్మా? సరే, కానీ లేక లేక ఆడబాల సంతానము కలగాలని ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
కలగాలని అలాంటివి చాలానే చేసుకున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
అలాగనే తెలుపుతున్న హాలకిచ్చు నాయనా. గోవిందా పమల కూర పాలు పోసింది పాలగొండాలు అన్న అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
పాముల కూర పాలు శీలము కొండమ్మా తల్లే,
గోవిందా చీమల కూర చక్కెర సేర శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి.
శీలము కొండమ్మ దేవి కొండమ్మ.
గోవింద పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలగొండాలు అనా బాబు.
పాలాదానములు తన చేశానమ్మా.
గోవింద ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములు ఈ పాలగొండాలు అనా బాబు.
లేని పసి బిడ్డల కల్లా ఉప్పు దానములు తన చేశానమ్మా.
గోవింద అడుగడుగున అన్నదనము తల్లే జయించ పాలగొండాలు అనా. గోవింద గుంతల చూసి చెరువులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ.
తిరుమల రామ గట్టించానమ్మా శీలము కొండమ్మ.
గోవింద మిట్టలు చూసి బావులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ.
శీలము కొండమ్మ.
గోవింద కాశీ నుండి రామేశ్వరం వరకు చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మ.
కాశీ నుండి రామేశ్వరం వరకు అసలవా పందిళ్ళు తెప్పించానమ్మా.
గోవింద కోటి నోములు నోచిన గాని ఆడబాల లేదే, నాకు ఆడబాల లేదు ఆ బాబు.
ఆడబాల లేదు.
బాబు తలారి, పాములకు పాలి పోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లి ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు, ఉగ్గు లేని పసిబిడ్డలకెల్లా ఉగ్గు దానములు, అడుగు అడుగు నన్న దానం చేయించి కాశీ నుండి రామేశ్వరం వరకు చలువ బందలు వేసి ఇటువంటి దాన ధనములు నేను చేసి ఉన్నా గాని నాకొక్క ఆడబాల సంతానం లేదు కదా బాబు.
ఏమిటమ్మా? సరే సరే, అవును, సరే, ఆహా ఆహా. కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు బాబు.
అయితే ఒకటే మార్గం, వాటికి పోదాం పదా.
ఏమినైనా మార్గము ఎక్కడ బాబు?
బిల్లాడపల్లె పశువుల హాస్పిటల్ కాడికి.
ఏ పసుపు హాస్పిటల్ కాడికి ఆయన బెల్లరా
ఇడెవరు ఎనరక్కాయ మగమోడు. మొన్న మా సీమావని పిలుచుకుంటే ఎంత దోళ్ళ రెండు ఈనింది.
అప్పయ్య, అప్పటికి ఆయమ్మ సేమావా నాటేవరలే
పొడుగు షూ చేస్తారన్నా
పొడుగు సూదేస్తే అమ్మ పైకి పోతుందన్నా. కుదరదాయి
ఏ యాడికి నువ్వు పిలిచిపోయేది?
పశువుల హాస్పిటల్
ఆడికి నీ కుండలతో పిలిచిపో, నీ కుండి పిండాలతో పిలిచిపో. యాడికి పిలిచిపోతాడంట మగం చూడు. నేను
బాగలేదా?
ఏమో సార్ మాకు తెలియదు.
అక్కడ చూడ, ఆ యొక్క దేవుని వలన పుట్టే ఆడబాల సంతానం కావాలా బాబు?
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును బాబు.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడు ఎవరమ్మా?
మా ఎలవేలుపు శ్రీ కాదిరి స్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదంటున్నావు.
అవును తలారి,
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరిదేవుడు మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
నీ ఉపాయము చాలా చక్కగా ఉన్నది బాబు.
సరే
అలాగే ఇటు మాటలు మారిటి వారికైనా ఒక్కసారి తెలిపి తర్వాత ఎదుర్కోయల పట్టణానికైనా బయలుదేరిపోదాం బాబు.
తెలిపి, ఆహా మంచి ఉపాయమమ్మా.
అవును బాబు. మరి ఎక్కడున్నారు బాబు మా ప్రాణేశ్వరుడు?
కొలువు సావుల్లో కొలువు తీరి ఉన్నాడు.
అలాగనే బయలుదేరిపోదాం బాబు.
అలాగేనమ్మా.
ఆహా, పదరే పోదాము తలరివాడ, మా రెడ్డి చెంతకు దారే పోదాము తలరివాడ. ఆ సరిగా పదసామి ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు. ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు? సరే బాబు, మా ప్రాణేశ్వరుని పిలిపించు బాబు. వచ్చింది.